హాయ్ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నా. ఈరోజు అండి నేను facial చేయించుకుందాం అనుకుంటున్నాను. నేను చేయించుకుని 2-3 మంత్స్ పైనే అయ్యిందండి facial చేయించుకుని. నేను ఎప్పుడు 2 మంత్స్కి 3 మంత్స్కి ఒకసారి facial చేయించుకుంటూనే ఉంటాను, ఏ ఫంక్షన్ ఉన్నా లేకపోయినా. ఇదిగోండి, నేను ఎప్పుడు కిట్నే యూజ్ చేస్తానండి. ఇది గోల్డెన్ facial కిట్ అండి. ఈ కిట్ 225 రూపీస్ ఉందండి. 2 ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంది. అంటే పార్లర్ వాళ్ళు ఏం క్రీములు వాడతారో ఏం వాడతారో తెలియదు కదండి. మంచివే వాడచ్చు, కానీ వాళ్ళు డేట్ చూసుకోవడం ఏం ఉండవు కదండి. అలా కంటిన్యూ వచ్చిన వాళ్ళందరికీ యూజ్ చేస్తూ ఉంటారు. అందులోని నేను వెళ్ళి పెద్ద పార్లర్కి ఏం వెళ్ళనండి, ఇంటి దగ్గరలో ఉన్న ఇంట్లో చేసే వాళ్ళ దగ్గరికే వెళ్తాను. అందుకనే వాళ్ళకి వచ్చి కస్టమర్స్ కూడా తక్కువే ఉంటారు కదండి. ఆ క్రీమ్ అవ్వకపోతే డేట్ అయిపోయినా యూజ్ చేస్తూనే ఉంటారు. అందుకనే నేను నా కిట్ తీసుకునే వెళ్తానండి. ఇదిగోండి లిఫ్ట్లో ఉన్నాను. మా అపార్ట్మెంట్కి ఈ అపార్ట్మెంట్ దగ్గరేనండి, అంటే ఒకే ఏరియాలో అండి. 2-3 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు వాళ్ళ ఆ పార్లర్కి. ఇదిగోండి వెళ్తున్నాను. ఇలాగ ఎవరికి వాళ్ళు కిట్ యూజ్ చేసుకోవడమే మంచిది అనిపిస్తాను అనే నా ఐడియా అండి. అంటే మంచి పెద్ద పార్లర్కి వెళ్తే ఓకే, వాళ్ళని కేర్ తీసుకుంటారు. ఇదిగోండి పార్లర్కి వచ్చేసాను. నాకు facial చేస్తున్నారండి. ఇదిగోండి facial చేయడం అయిపోయింది, క్లీనింగ్ కూడా అయిపోయింది. చూడండి స్మూత్గా ఉంది. ఇదిగోండి చాలా స్మూత్గా మంచిగా నీట్గా ఉందనిపిస్తుంది. అంతే కదండి, మన ఒళ్ళు శుభ్రం చేసుకున్నట్టే మన బట్టలు కూడా రోజు నీట్గా ఉతుక్కుంటాం కదండి. అలాగే మొహానికి కూడా facial చేయించుకోవాలని నేను అనుకుంటాను. మట్టి కూడా కొద్ది మనం అటు ఇటు తిరుగుతాం కదండి, ఆ మట్టి మనకు తెలియకుండా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అందరూ స్టక్ అవుతాయని నేను అనుకుంటా. అందుకనే ఫంక్షన్ ఉన్నా లేకపోయినా 2-3 మంత్స్కి ఒకసారి నేను facial చేయించుకుంటూ ఉంటానండి. మళ్ళీ కిట్టే వాడతానండి, నేను తీసుకెళ్ళి ఆ కిట్టుతోనే నేను చేయమంటాను. ఇదండి వాళ్ళు facial చేసినందుకు 350 తీసుకున్నారు, విత్ ఐబ్రోస్ కూడానండి. ఇంకా తగ్గించమంటే ఆవిడ ఎందుకో తగ్గించలేదండి. 350 రూపీస్ తీసుకున్నారు, ఐబ్రోస్ కూడా చేశారు. 1 అవర్ అండి మసాజ్ బాగా చేశారు. నాకు అనిపిస్తుంది పెద్ద పార్లర్ కంటే ఇక్కడికి వెళ్తే మనం చెప్పినట్టు నీట్గా చేస్తారని అనుకుంటాను. ఎప్పుడు దగ్గరలో ఉన్నాయే వెళ్తూ ఉంటానండి. స్కిన్ టచ్ చేస్తుంటే ఎంతో స్మూత్గా అనిపిస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.